పోయిండ సార్ వీటికి పోయేటట్టుగా మాకు చూడలేస్తాను మేము ఆ తాకేసిపోయిన వాళ్ళు అది ఎట్లేసిపోయానో మాకు తెలియస్తారు అవంతా మేము చూడుకున్నమాట చెప్పే పోయిందా వేసుకొని పోయిండరా అది ఏమో ఎట్లా రెండు రెండో ట్రీట్మెంట్ ఇచ్చింటే పోతుంది సార్ ట్రీట్మెంట్ ఇచ్చి మజింగ్గా ఉంటాం ఉంటుంది సార్ ఈత కోరి సార్ వీళ్ళు ఇద్దరితో ఈతకి ఏమైనా తోడుకొస్తారేమో అని మేము నేను మా కాళ్ళు ఎప్పుడు స్వీట్స్ అంత తోడుకొని ఈతకి వస్తున్నాం సార్ ఈత వస్తే ఈతకి సార్ వాళ్ళు తడితే లేదు ఎవడు నేను టీవీలకి వేసి చూపిస్తారు సార్ మేడంకి ఈతకి వచ్చే లేదంట అంటే మేము సో స్మక్ బిడ్లతో వీళ్ళతో చూపిస్తే ఏమన్నా వీళ్ళతో ఏమన్నా ఇచ్చి పెడతారేమో అని అనుకుంటుంది సార్ నా కొడుకు నా చిన్న కొడుకు మేము పోతుంది సార్ చెప్తామంటే వస్తుంది సార్ అంటే వాళ్ళు అత ఏమో అంత డాక్టర్లు అంతా ఇసేయాలని ఈ హాస్పిటల్ ఇంకా విక్టోరియాకి వేసుకొని వెళ్ళిపోయారు సార్ నైట్లో ఎనిమిది గంటల చచ్చిపోతేనే విక్టోరియా హాస్పిటల్కి వేసుకొని వెళ్ళిపోయారు సో మేము వండుకొని నేను వండుకొని ఏడుచుకొని మేము ఆడే ఉంటుంది సార్ వాడితే మా మా నా కొడుకు మా యొక్క కొడుకు మా మాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసాను సార్ ఇట్లా అయిపోయింది ఇట్లా క్లియర్గా ఇట్లా సినిచిపోయింది ఈ బిడ్డ ఫోన్ చేసింది సార్ నేను లోపల ఏ నూళ్ళు ఏం నడిచిపోయింది ఐదో తారీఖు నాలుగో తారీఖు సార్ ట్రైన్ ట్రైన్ అయిపోతే అందరికీ

ನಮ್ಮೆಲ್ಲರೂ ಬಂದ್ರೆ ಕುಟುಂಬಗಳಿಗೆ ಕನಿಷ್ಠ ಇಪ್ಪತ್ತೈದು ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಪರಿಹಾರ ತೊಗೊಳ್ಬೇಕು ಮತ್ತೆ ಅದ್ರ ಜೊತೆಯಲ್ಲಿ ಕುಟುಂಬಕ್ಕೆ ಸರ್ಕಾರ ಉದ್ಯೋಗ ಕೊಡಬೇಕು ಮತ್ತು ಸಂಬಂಧವಾಗಿ ಏನು ೈಲು ಇಲಾಖೆಯ ಮುಖ್ಯಸ್ಥರಾಗಿದ್ದಾರೆ ಬಸು ಸೇವೆ ಮುಖ್ಯಸ್ಥರಾಗಿದ್ದಾರೆ ಬಿಎಂಜಿ ಕಡೆಯಿಂದ ಸಂಪೂರ್ಣವಾಗಿ ತನಿಖೆ ಸಂಪೂರ್ಣವಾಗಿ ತನಿಖೆ ಆದ್ರೆ ಜೈಲಿನಲ್ಲಿ ನಡೆದಿರ್ತಕ್ಕಂಥದ್ದು ಮತ್ತೆ ಅವರ ಚಿಕಿತ್ಸೆ ಇಬ್ಬರಾಗದಕ್ಕೆ ಕಾರಣ ಏನಾಗಿದೆ ಅಂತಕ್ಕಂಥದ್ದು ಕೂಡ ಮಾಹಿತಿ ಪಡಿಸುತ್ತದೆ ನಾವು ಒಂದು ಯಾರ್ಯಾರು ಸರ್ಕಾರ ಆ ಬಿಳು ಮಾಡೋದಕ್ಕೆ ಕಾರಣಭೂತರಾಗಿದ್ದಾರೆ ಔಟರ್ 6 ರ ಪ್ರಭಾ ಸಂಕ ರ ತಗಕ್ಕೆ ತುತ್ತು ತುತ್ತು ಪ್ರಸಾದಕ್ಕೆ ನಾವು ಒತ್ತಾಯಪಡತಿದ್ರೆ ಹಾಗೆ ಮಧ್ಯಮದಲ್ಲೋ ಒಬಲಿ ಮುಳುಗುತ್ತೊಂಡ ನಂತರ ಇವತ್ತು ಜ್ಯೋತಿಷೆ ಬಂದಾಗಿತಕ್ಕಂತ ಆ ಬಾಬು ಕುಟುಂಬದ ತಕ್ಕಂತ ಆ ತತ್ರ ಇನ್ನು ತುತ್ತು ನ್ಯಾಯಕ್ಕೆ ತರನ ಅದನ ಜೀವ ಅಂತ ತುತ್ತು ನೆರವು ಉnder ಶ್ರೀಮಂತರ ಒದರಕ್ಕೆ ಜೀವ ಇತದೆ ಬಡವರ ಒದರಕ್ಕೆ ಜೀವ ಇತದೆ ಅದರ ನ್ಯಾಯ ಅಂತ